మా అమ్మ వాళ్ళ బావి కాడ ఎట్లెట్లుంది, మా చేను ఎట్లుంది అన్ని చూడడానికి అయితే వచ్చినాం. ఓకే, మంచిగా అనిపిస్తుంది న్యాచురల్గా. ఇగో ఈత పళ్ళు తినడము, అప్పుడే మంచిగా ఏమంటారు, మామిడి చెట్టుకి మామిడికాయ తెంపుకొని తింటుంటే ఆ ఫీలింగ్ మంచిగా అనిపించింది. ఇంకా ఓకే, నేను కూడా ఇట్లా ఫ్యూచర్లో ఒక భూమి అయితే కొందాం అనుకుంటున్నాం. ఇక ఎట్లయితుందో తెలియదు, చూద్దాం. న్యాచురల్గా పండించి మంచిగా వంటలు చేసి కూడా అట్లా కూడా బాగుంటుంది అనే ఫీలింగ్ తోటి నేను చెప్తున్నా. Hi, welcome back to our channel Hema Cookings and Family Vlogs. ఈరోజు కుకింగ్ కాకుండా ఒక కొంత స్పెషల్ వీడియోతో వచ్చిన. ఏంటంటే ఇది మా అమ్మ వాళ్ళ బావి అనమాట. అమ్మ వాళ్ళ బావి కాడ ఆనంకాయ చెట్లు, ఆనంకాయ తోట అనమాట. ఇదంతా ఆనంకాయ తోట వేసిర్రు మొత్తం. అసలు ఆ చెట్ల కంటే పక్కన గంగాజలం, అదేమో పిచ్చి పిచ్చి చెట్లు అంటారు కదా, అవే ఎక్కువ ఉన్నాయి. అసలు చూస్తుంటే అసలు మొత్తం చెట్లన్నీ ఎండకి మాడిపోయినాయి. అసలు ఇట్లా పొలాలలో వేసుకొని ఈజీగా చేయడం అంటే అస్సలు కాని పని, చాలా కష్టం. ఇంక ఇట్లా కాలువలు చేసి కాలువకి అక్కడ ఒక ఎత్తు, ఇక్కడ ఒక ఎత్తు అట్లా పెట్టి అట్లా పెంచిర్రు అనమాట. ఇంకా ఇప్పుడైతే మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినాం. అట్లనే ఆనంకాయలు, ఇక్కడ బీరకాయలు, ఆ వంకాయలు, మామిడికాయలు అవి ఉన్నాయి. అవన్నీ తీసుకొని పోవడానికి అయితే వచ్చినాం. ఇప్పుడైతే ఆనంకాయలు చూద్దాం. నిన్ననే తెంపిండంట మా తమ్ముడు, కాకపోతే మేము పోతున్నామని తెలియక ఆడు అన్నీ అమ్మేసిండు. ఇంకా సరేలే, చిన్న చిన్న అయినా సరే తీసుకోదామని మేమైతే వచ్చినాం. చూద్దాం. ఇది బాగుందా?
వద్దు వద్దు, అది ఇంకా జర పెద్దగా ఉంటుంది.
అది చిన్నగా ఉంది కదా. మనం అది తేలేదు కట్ చేయడానికి. ఇంకో మా అమ్మ, ఇగో ఇక్కడ మా పెద్దనాన్న వాళ్ళది కొంచెం మామిడికాయ చెట్టు న్యాచురల్గా పెంచి.
నాకు ఒకటి ఇరకుండు, ఒకటి ఇరకుండు నాకు.
అసలు.
గది గది.
అబ్బా, సూపర్ ఉంది ఈ చెట్టు. ఇది నాకు తెలిసి ఇది కుందేళ్ళు అవి ఇవి తింటే, కుందేళ్ళు అవి ఇవి తిన్నట్టున్నాయి. ఇగో ఇట్లా నేనే మొత్తం.
ఎలుకలు.
ఏమంటారు, అడవిలో, భూమిలో రంధ్రాలు పెట్టుకొని కూడా ఎలుకలు ఉంటాయి కదా, ఆ ఎలుకలు కూడా కట్ చేసుకొని తింటాయి. నాకైతే ఒక్క ఆనంకాయ కూడా దొరుకుతుంది. అవునా? ఇది పట్టుకో. ఏం కాదా ఇది?
ఇంకా పెద్దవి ఉంటాయి చూడు.
ఇవి వాడు నిన్న తెంపిండు.
ఇంకా ఉంది చూడు ఇంకోటి.
ఇది
అవే పెద్ద పెద్ద ఉన్నాయి రైటు.
తెంపనా?
ఆ, రెండు తెంపు.
కత్తి కూడా తేలే మనం.
ఒక్క నిమిషం, తెగుతున్నాయా? అత్త, మా దగ్గర రంపం కూడా ఉంది, తెస్తాం మరి.
వచ్చింది.
ఇంకా వీడియోకి సొరకాయ చికెను, సొరకాయ పప్పు, సొరకాయ పచ్చడి, ఇంక ఇది సమ్మర్ కాబట్టి సొరకాయ జ్యూస్ తాగితే కూడా సూపర్ ఉంటుంది. అట్లనే హెల్దీ కూడా. చాలులే మరి మూడు.
క్రాంతి గారు కూడా తీసుకోతాడు.
సొరకాయ తినరంట వాళ్ళు.
ఎందుకు తినరు?
డబ్బులు వేసుకో జారిపోతుంది.
దగ్గర నుంచి ఇది.
ఇక్కడ రా.
కొడవలు తెచ్చేది ఉంది.
ఇది కూడా, అది కూడానా?
బీరకాయలు కూడా తెంపేసినాం. సొరకాయలు అయిపోయినాయి. సొరకాయలు నాలుగైదు తెంపినాం. ఇంకా బీరకాయలు కూడా, బీరకాయలలో కూడా వచ్చి చేపలు వేసుకొని తింటే సూపర్ ఉంటుంది కదా. వచ్చి చేపలు అవి వేసుకొని తిందాం. చూద్దాం, వీడియోస్లలో వస్తుంటాయిగా ఏమేమి వండుతామో. ఇవి మేము అత్తమ్మతో వండిపిస్తాం కన్ఫామ్గా, చూడండి మీరు కూడా. వేసేయి గుండు. ఏ మామిడికాయ ఇంకొకటి ఉంది. గుండు ఇంకో కళ్ళు తీసినా పెద్దనా? ఇది అయిపోయినాయా?
పొద్దుగాల ఎక్కినా.
మరి ముంజలై
ముంజలు పొద్దుగాల అయితే ముంజలు.
ముదిరిపోయినాయా? అవి ముదిరిపోయినాయి మొత్తం.
పొద్దుటిలు అయితే దేనికన్నా దానికి.
అంటే అట్లా ముదిరిపోయినాయి కొట్టేసి కళ్ళు వస్తుందా? ఆహా, ఏమంటారు దాన్ని?
పండుదాలు పండుదాలు.
పండుదాళ్ళు అంటారు అనమాట. పండ్లు అయ్యి కళ్ళు వచ్చింది కాబట్టి పండుదాళ్ళు. సరే, ఇంకా నెక్స్ట్ వంకాయలు వేద్దాం.
చెరుకు.
బావి కాడ మంచిగా చెరుకు చెట్టు కూడా పెంచుతారు అనమాట. చెరుకు కాలేదా ఇంకా? అయ్యింది కదా,
ఇక టైం పడుతుంది, కొంచెం పెద్దగా అయిందా?
తెంపొచ్చు. ఎండాకాలం మంచి జ్యూస్ చేసుకొని తాగుదు. అంటే మాకు కూడా ఇట్లనే ఒక బావి ఉంటే మేము కూడా కన్ఫామ్గా ఆర్గానిక్గా పెంచేదాన్ని.
ఇక్కడ కాలే.
ఫ్యూచర్లో కన్ఫామ్గా ఇట్లాంటి భూమి కొని ఆర్గానిక్గా కూరగాయలు పెంచాలని నా థాట్ ఉంది. చూద్దాం ఎట్లయితుందో ఫ్యూచర్.
ఫస్ట్ ఫస్ట్ దింపాను.
ఇట్లా ఉంటుంది కళ్ళు ముంతలు. అలా బట్టలు కప్పురు. ఇగో ఇవి అవును, మా పెద్ద చాలా ఎక్కుతాడు కాబట్టి ఇంకా ఇవన్నీ ఇట్లా కుండలు ఉంటాయి అన్నమాట. ఇంకో కళ్ళుకి అన్ని కప్పి పెట్టిండు. ఇవాళ ఏమో ఇది మొత్తం వంకాయలు వేసిర్రు మొత్తం. అగో అక్కడ వరకు ఉన్నాయి వంకాయ చెట్లు. ఇంకా చిన్న చిన్నగా మంచిగా ఉన్నాయి వంకాయలు కూడా ఏరుకోదాం తీసుకున్న చూడు. ఇవి కూడా నాకు తెలిసి అసలు సరిగ్గా వండలేదని చెప్పిర్రు పెద్దమ్మ వాళ్ళు అయితే. అంటే దేంట్లోనైనా అసలు నాకు తెలిసినంత వరకు దేంట్లో లాభం వస్తలేనట్టుంది. దేంట్లో అసలు సరిగ్గా పండిస్తలేరు. ఆఖరికి చేను కూడా చేయి జారిపోతుంది. మంచిగా సూపర్ ఉన్నాయి ఇవి. కాకపోతే చాలా తక్కువకి మన సైడ్, మా సైడ్ అయితే అసలు కూరగాయలు దొరకడం చాలా కష్టం. ఇటు సైడు ఫ్రెష్గా రోజు రోజు కూరగాయలు తెచ్చుకున్నారు.
పిన్ని దింపవాలి.
మన సైడ్ అయితే కిలకి కిలకి కిలలు లెక్కిస్తారు మా సైడు. ఇట్లా మా అమ్మ వాళ్ళ దగ్గర ఏంటంటే 10 రూపాయల కుప్ప, 5 రూపాయల కుప్ప అట్లా పెడతారు. మంచిగా అనిపిస్తుంది. అందుకే ఎక్కువ మేము మీను తీసుకోవడానికి చాలా ఇష్టపడుతుంది అనమాట. ఈజీగా తెంపుతున్నాయి. ఇట్లా కష్టపడి కూడా ఒక 6-7 ఇయర్స్ అవుతుంది. నేను అప్పుడు అంటే ఒక 6-7 ఇయర్స్ బ్యాక్ ఇట్లనే కూరగాయలు వేస్తుండే, బెండకాయలు, పాలకూర, వంకాయలు ఏరేదాన్ని ఇదే బావి కాడ. ఇప్పుడు ఆఫ్టర్ మ్యారేజ్ మా వాళ్ళకి బావి లేదు కాబట్టి ఆ పని లేదు. బట్ ఉండాలి, పొలం ఉంటేనే న్యాచురల్గా మనకి ఇష్టం వచ్చినాయి అన్నీ పండించుకోవచ్చు. ఇంగో నల్ల వంకాయలు అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. ఇది నల్ల వంకాయలు మంచిగా గుత్తి వంకాయలు పెట్టుకుంటే ఎంత సూపర్ ఉంటుంది అసలు. ఇట్లనే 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 నోట్లో పెట్టేసుకోవచ్చు. అంతేనా? సరిపోతుందా? చాలు ఇక. ఇంకో ఇట్లనే తిరుగుతున్నాం వంకాయ చెట్లలో మధ్యలో. వంకాయ చెట్లలో మామిడికాయ చెట్టు ఎంత పెద్దగా ఉంది చూడుర్రి. చిన్న అంటే పెద్దగా అంటే ఏమంత పెద్ద లేదు, కొంచెం మిడిల్గా ఉంది. అసలు ఎన్ని కాయలు కాసినాయి. ఇది ఇందాక కోసిచ్చింది మా పెద్ద ఇదే అనమాట. మస్తు అంటే మస్తు తీయగా ఉంది.
అవు అవు, ఆడ కూడా మూడు పోసుకోవాలి.
కాయనే ఇంత తీయగా ఉందంటే అసలు పండు ఎంత తీయగా ఉంటుందో అసలు. ఇగో బా ఎంత సూపర్ ఉందో, హైలైట్ ఉంది. ఇట్లనే మా పెద్దయిన వాళ్ళు ఫస్ట్ ఏం చేసిరంటే ఒక 250 చెట్లు ఏమో పెట్టిరంట ఈ పొలం అంతా.
ఇగో ఇది తెంపాలా పిన్ని?
ఒక 2 ఎకరాల పొలంలో 250 చెట్లు అక్కడ నుంచి గవర్నమెంట్ నుంచి వచ్చినాయి. బట్ అవి లాస్ట్కి ఒక 20 చెట్లు 10 చెట్లు మిగిలినాయి. ఇంకా అట్లుంది. వాళ్ళు తోటను కూడా చేద్దాం అనుకుర్రు, బట్ ఆ తోట కూడా అయిపోయింది. ఈ నార్మల్గా చెట్లు వేసుకుంటే కూడా అది కూడా అయిపోలేదు. ఇంకా నెక్స్ట్ మామిడికాయలు కూడా అసలు వెళ్తలేవు. అంటే వాళ్ళ మందం తినడానికి అట్లా ఇట్లా దానికే సరిపోతుంది అనమాట.
పిన్ని, ఓ పిన్ని, ఇక్కడ చూడు.
ఇంకా తీసుకెళ్దాం మనం కూడా ఒక 2-3.
తెంపాలా? తెంపాలా పిన్ని? దొడ్డుది.
ఇంకా తెంపేటప్పుడు జాగ్రత్త, జీడి జీడి అంటుందంటే ముఖం నిండా పుండ్లు అవుతాయి. అక్కడ మంచి ఈత పండ్లు ఉన్నాయి, ఈత పండ్లు తెంపుకోవటానికి వచ్చినాం ఇప్పుడైతే.
ఎర్ర.
ఆయనకు అలవాటే అన్నీ, అది లేకుండా కూడా ఎక్కుతావు కదా, నిచ్చెన లేకుండా. కింద పడకుండా చూడు,
ఇదేగా.
కింద పడితే ఏం పలిగిపోదా?
పడిపోతుందా?
ఓయమ్మ, టప్పు టప్పు మన సౌండ్ వస్తుంది.
అయ్యా.
క్యాచ్ పడతారా?
ఎయ్యి ఆగా పట్టుకరా, ఇక కింద పడితే అన్నీ.
చిట్టుకుపోదు.
ఈత పళ్ళు సేమ్ ఖర్జూర టైప్ ఉంటాయి అనమాట ఈత పళ్ళు అంటే.
ఉండు, పట్టుకోరా.
బా చూపికుండు.
ఎల్లో కూడా తినొచ్చా?
ఎల్లో తినొద్దు, మక్క పెట్టుకుంటే ఇట్లా అవుతాయి.
పండ్లు ఉన్నాయిరా, తినురా.
ఇంగో పండు ఇది. ఇది పండు అనమాట. ఎట్లుంది?
తీయమని.
మస్తున్నాయి. ఎట్లుంది?
అప్పుడు కూడా నేను తిన్నా.
సూపర్ ఉందా? చెప్పు. సూపర్ అను.
సూపర్.
ఏ అమ్మ వాళ్ళ చేను కొట్టేసినాం, సొరకాయలు తీసుకున్నాం, బీరకాయలు అయిపోయినాయి. లాస్ట్కి ఇగో ఇవేంటివి, ఈత పళ్ళు. ఈత పళ్ళు కూడా తీసుకున్నాం. ఇంకా మా చేను చూద్దామని వచ్చినాం అనమాట. ఒక అర్ధ ఎకరానైతే చేను వేసినాం. ఇంకా ఇదేంటంటే ఫస్ట్ మొత్తం అర్ధ ఎకరా అంటే ఈ నుంచి అక్కడ వరకు కదా, అదంతా వేసినాం. ఈడెందుకు ఇట్లా అయిందో అర్థమవుతలేదు అనమాట. ఈడెందుకు ఇట్లా అయింది? రా ఒకసారి దగ్గరకు. అంటే మొత్తం వాటర్ ఎక్కువయ్యా వాటర్ తక్కువయ్యా అర్థం కాలేదు. వాటర్ ఎండక
వాటర్ ఎక్కువ జౌకెక్కింది.
అట్లా కూడా ఉంటుందా?
అట్లా కూడా ఉంటుంది.
నీళ్ళు ఎక్కువైతే కూడా చేనుకు ప్రమాదం. అంటే నీళ్ళు ఎక్కువైనా తక్కువైనా కష్టం. ఇంకా మెత్తగానే ఉంది. అయితే వడ్లు కూడా అసలు ఏం రాలేదు, మొత్తం ఇట్లా అయిపోయినాయి. అసలు వడ్లే లేవు ఇందా, అసలు వడ్లే లేవు ఇందా. ఆవుకొస్తే పాపం. అసలు వడ్లే లేవు తెలిసింది, అంత పొట్టు పొట్టు ఉంది. అయితే ఏమైందంటే అసలు ఇది కొంచెం గ్రీన్ కలర్లో ఉంది, కొంచెం ఇట్లా అయినట్టుంది, కొంచెం కానట్టుంది. ఒక సగం బడ మొత్తం ఈ నుంచి ఇక్కడ వరకు, ఈ నుంచి అక్కడ వరకు మొత్తం ఖరాబ్ అయిపోయింది. అవతల కొంచెం ఒక బాగానే ఉన్నట్టుంది. ఇది ఏమైందంటే పోయినసారి ఒక 2 ఇయర్స్ నుంచి వేస్తారు చేను. 6 మంత్స్కి 6 మంత్స్కి వేస్తారు కదా, 6 నెలలకు 6 నెలలకు ఒకసారి పంట వేస్తారు. కానీ ఈసారి ఏమన్నారంటే అమ్మ వద్దని వదిలేసారు అనమాట అమ్మ వాళ్ళు. అయితే మేము వేసుకుంటామని చెప్పి మేము వేసుకున్నాం, మా పైసలు ఖర్చు పెట్టుకొని మేము వేసుకున్నాం. అర్ధ ఎకరా వేసినాం. ఖర్చు ఎంత అది ఇది అంటే కష్టం అసలు. చేను పండించడం అంటే అనుభవిస్తేనే తెలుస్తుంది. కాకపోతే ఇట్లా ఎండిపోతుంది అని అయితే అస్సలు అనుకోలేదు. సగం బడ చేను మొత్తం ఎండిపోయింది, ఇంకొక సగం బాగుంది. అది కూడా మా తిండికే సరిపోతట్టుంది. అది కూడా అట్లా కూడా మా 10 మందికి ఏం సరిపోతుందో కూడా తెలియదు. ఇట్లుంటాయి అన్నమాట కష్టాలు. ఓకే, మా అమ్మ వాళ్ళ బావి కాడ ఎట్లెట్లుంది, మా చేను ఎట్లుంది అన్నీ చూడడానికి అయితే వచ్చినాం. ఓకే, మంచిగా అనిపిస్తుంది న్యాచురల్గా. ఇక ఈత పళ్ళు తినడము అప్పుడే మంచిగా ఏమంటారు, మామిడి చెట్టుకి మామిడికాయ తెంపుకొని తింటుంటే ఆ ఫీలింగ్ మంచిగా అనిపించింది.
ఇగో ఈడ మట్టి
ఇంకా ఓకే, నేను కూడా ఇట్లా ఫ్యూచర్లో ఒక భూమి అయితే కొందాం అనుకుంటున్నాం. ఇక ఎట్లయితుందో తెలియదు, చూద్దాం. న్యాచురల్గా పండించి మంచిగా వంటలు చేస్తే కూడా అట్లా కూడా బాగుంటుంది అనే ఫీలింగ్ తోటి నేను చెప్తున్నా. ఓకే, మీకు ఈ వీడియో నచ్చితే like, share and comment. Please subscribe to our channel. Okay, bye bye.